బాడీలో షుగర్ అనేది 200కు పైగా దాటితే, అంటే ఏ విధంగా షుగర్ లెవెల్ ఉండాలంటే ఫాస్టింగ్లో అంటే ఏమీ తినకముందు 100 నుంచి 110 లోపల ఉండాలి, 70 నుంచి 110 లోపల ఉండాలా. మామూలుగా టిఫిన్ చేసిన తర్వాత 140 వరకు ఉండాలి, 100 నుండి 140 వరకు ఉండాలా. మా ఆహారం తిన్న తర్వాత కడుపు నిండా ఆహారం అంటే పోస్ట్ లంచ్ అంటారు. లంచ్ చేసిన తర్వాత గంటన్నర తర్వాత ఒకవేళ షుగర్ పరీక్ష చేస్తే ఆ షుగర్ అనేది 200 లోపు ఉండాలి, అంటే 170 180 వరకు ఉండాలి. ఒకవేళ అది 200 పైగా దాటితే ఏమవుతుందంటే ఈ యొక్క షుగర్ కంటిన్యూస్గా ఈ యొక్క గ్లూకోజ్ లెవెల్ అనేది కంటిన్యూగా 200 పైగా అలాగే ఉంటున్నట్లయితే డయాబెటిక్ మయోపతి అని చెప్పేసి వస్తుందన్నమాట. అంటే డయాబెటిక్ మయోపతి అంటే ఈ షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్లకు అప్పుడప్పుడు వారికి తెలియకుండానే చిన్న చిన్న హార్ట్ అటాక్స్ అనేది రావడం సర్వసాధారణం. అందుకే డయాబెటీస్ ఉన్న వాళ్ళు షుగర్ని కంట్రోల్ పెట్టుకోకపోతే వాళ్ళకు చిన్న చిన్న హార్ట్ అటాక్స్ వచ్చి ఒకసారి మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడే వాళ్ళకు తెలుస్తుంది. కాబట్టి ఇలా అనేకమైనటువంటి పేషెంట్లు, చాలామంది పేషెంట్లు ఈ యొక్క షుగర్ని క్రమబద్ధీకరణలో ఉంచుకోకుండా ఈ యొక్క హార్ట్ అటాక్ గురైనటువంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తాం. అందుకే షుగర్ అనేది 200 లోపు ఉంటే ఎక్కడైనా గాయమైనా కానీ ఇమ్మీడియట్లీ తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. ఒకవేళ 200 పైగా ఉంటే సో జీర్ణకోశ సమస్యలు కానివ్వండి, మరియు మరి ఏదైనా గాయమైనప్పుడు ఆ ఇన్ఫెక్షన్ తగ్గకుండా అది మళ్ళీ గ్యాంగ్రీన్ లాగా మారడము, ఆ తర్వాత అవసరం వస్తే ఆ యొక్క గ్యాంగ్రీన్ అయినటువంటి కాళ్ళు కానీ ఏళ్ళు కానీ తీసేయడం కూడా, యాంపుటేట్ చేసే అవకాశం కూడా ఒక్కోసారి వస్తుంది. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్క పేషెంటు, ముఖ్యంగా షుగర్ వచ్చిన వాళ్ళు, అంటే డయాబెటీస్ అని నిర్ధారణ ఇచ్చినటువంటి పేషెంట్లు మాత్రం పోస్ట్ లంచ్ షుగరు మినిమం 200 లోపు, 200 లోపు వాళ్ళు మెయింటైన్ చేసుకుంటే వారి యొక్క ఈ అకస్మాత్తుగా వచ్చేటువంటి ప్రమాదాల నుంచి తమను తాను కాపాడుకునే అవకాశం ఎంతో ఉంటుంది.